So hey guys, welcome to our channel village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 29 6వ నెల 2025 సంవత్సరం అండి. వారం వచ్చేసరికి ఇవాళ ఆదివారం అండి. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకు విజయం అనేది వచ్చింది, అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుంది, అలాగే జాముల ప్రకారంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో అనే దాని గురించి నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం వచ్చేసరికి ఏంటంటే నక్షత్రాల పరంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మొత్తం మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండిద్ది. ఒకటి వచ్చేసరికి ఇప్పుడు చదువుతాను వినండి, అశ్లేష. ఇది వచ్చేసరికి ఉదయం 9:39 వరకు అయితే నడుస్తూ ఉండిద్ది. దీంట్లోకి వచ్చేసరికి ఏంటంటే కాక అనేది నల్లబొర్ర ఎర్రకోడి మీద, అలాగే పిచ్చుక అనే గోడి మీద అయితే విజయం సాధిస్తుంది. పసింగల కాక అనేది డేగ మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది 9 వన్న కాకి మీద విజయం సాధిస్తుంది. అలాగే నెమల అనేది డేగ మీద విజయం సాధిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఇవ్వండి మనకు వచ్చేసరికి ప్రస్తుతానికి. సో ఇప్పుడైతే మనకి ఈ నక్షత్రం అనేది ఉదయం 9:39 వరకు అయితే నడుస్తూ ఉండిద్ది ఈ అశ్లేష అనేది. ఇప్పుడు మనకు వచ్చేసరికి ఏంటంటే ఉదయం 9:39 తర్వాత నుంచి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మకా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాక అనేది డేగ పిచ్చుక అనే గోడ మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది పింగళ నెమల మీద విజయం సాధిస్తుంది. అలాగే ఎరుపు గల నెమలు వచ్చేసరికి నలుపు గల నెమలి నలుపు డేగ మీద అయితే విజయం సాధిస్తుంది. అలాగే శుద్ధ కోడి అనేది తెలుపు గల డేగ మీద విజయం సాధిస్తుంది. నెమల అనేది డేగ అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. అలాగే మైలా నెమలు వచ్చేసరికి పచ్చ నెమల మీద విజయం సాధిస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఈరోజు మొత్తం మనకి రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉంటే గుర్తుపెట్టుకోండి. ఉదయం 9:39 వరకు మనకి అశ్లేష, ఆ తర్వాత నుంచి మనకు వచ్చేసరికి మకా నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి మనకు వచ్చేసరికి ఈరోజు ఆదివారం రోజు. ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం 6 గంటల నుంచి 8:24 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కాకిడాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టికాకి, ఎర్రమైల, ఎర్ర అబ్బరాసు, రసంగి డేగ, గంధం మచ్చల, పెట్టమారు ఇవనేవి ఈ జాములో మనకి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్లకక్కరాయి, కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి తొలి జాములో ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి. ఈ తొలి జాములో మనం ముసుక్కి గనక కాకిడాగని కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా రెండో జాము 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గౌడ్ నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పింగళ, నెమలి కక్కిరాయి, శుద్ధ నెమలి, ఎర్ర అబ్రాసు గౌడు, నెమలి అబ్రాసు, ఎర్ర కక్కిరాయి, గంధబొట్ల అబ్రాసు, అలాగే నెమలి పర్ల, కాకిడాగ పర్ల, ఎర్ర నెమలి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, శుద్ధకాకి, నలుపుని మించిన డేగ, చింతపిక్కల డేగ, కోడికాకి డేగ, సేతువ, కోడి డేగ, కోడి రసంగి డేగ, అలాగే పన్ను డేగ, పసింగల కాకి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి రెండో జాములో. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ఈ రెండో జాములో ముసుక్కి మనం గౌడ్ నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇది మూడో జామ్ అండి. 10:48 నుంచి ఉదయం పూట మధ్యాహ్నం 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కోడి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కోడి కక్కరాయి, ఎరుపును మించిన కోడి కాకి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గీరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకి డేగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ మూడో జాములో మనం ముసుక్కి కోడి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దానికి మనకు విజయం సాధిస్తానికి. ఇంకా నాలుగో జాము 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డేగ, కాకి డేగ, నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, అలాగే కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవండి చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, మనం ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి మనకు వచ్చేసరికి చాలా వరకు ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి. ఇంకా ఐదో జాము అండి, మనకి వెన్నెల పందాల్లో పగటిపూట పందాలు ఇది ఆఖరి జాము 3:36 నుంచి రాత్రి 6 గంటల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈ జాము అనేది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వన్న కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి చూపులకి గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి కనుక కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇది ఆరో జాము ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనకి చింతపిక్కల కాకిడేగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుక్కు వచ్చేసరికి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకిడేగ, గట్టిగాకి, కాకి బెంగళ, నల్లగొట్ల సేతువ, నల్లపోల, నల్లకట్టు నసంగి, కుసి నలుపున్న కక్కిరాయి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి, తెల్ల అబ్రాసు, సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, కోడి ఎర్ర నెమలి, నెమలి పింగళ, డేగపోల ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, ఇవండి మనకు వచ్చేసరికి ఆరో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ముసుక్కి మనం ఈ జాములో చింతపిక్కల కాకిడేగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి, పిచ్చుకు బోర నెమలి, శుద్ధ నెమలి, ఎర్ర పసింగల గౌడ్ నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర పూల డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, నెమలి డేగ, శుద్ధ డేగ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి మైల, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, గట్టికాకి, కోడి నల్ల మైల, కోడి రసంగి, కోడి తెలుపు గల డేగ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, మనం ముసుక్కి నెమల పింగళ కనుక పెట్టుకుంటే విజయం సాధిస్తానికి అయితే మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి ముసుక్కి. ఇంకా చెప్పేది ఇది ఆఖరి జాము, జాముల ప్రకారంగా ఇది ఆఖరి జాము, ఎనిమిదో జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకిడాగ పర్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి, నెమలి పింగళ, నెమలి కక్కరాయి, నెమలి అబ్రాసు, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కాకిడేగ, సేతువ, నల్లబొట్ల సేతువ, రసంగి, నల్లగట్టు రసంగి, పండు డేగ, మిరపండు డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవండి జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరి జాము. ఆఖరి జాములో కూడా ఎనిమిదో జాములో కూడా చూసారు కదా చూపులు గెలిచేవి ఓడేవి ఇవి. ముసుక్కి గనక ఈ జాములో మనం కాకిడాగ పర్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. సో ఇంకా మనం దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళని దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువైతే ఉండిద్ది. మీరు ఉత్తరం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ వీడియోలో నేను మొత్తం వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను, అలాగే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే విజయం సాధిస్తానికి కూడా విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మీరు వచ్చేసరికి. సో చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం మన ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయించి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే మీకు కనుక బ్యాక్గ్రౌండ్ లేదా నాయిస్ వస్తే కనుక దాన్ని పట్టించుకోమాకండి, కొంచెం వేరే చోట ఉండి వీడియో అనేది చేస్తాను. కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ వచ్చింది, మీరు.